YuvaGalam AndhraPradesh రాజకీయాలను సమూలంగా మార్చిన మహా ఉద్యమం. అధికార మదం తలకెక్కిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించిన ప్రభంజనం. నియంతృత్వాన్ని, నిర్బంధాలను దాటుకుని రాష్ట్రంలోని పదకొండు ఉమ్మడి జిల్లాలు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల తొంభై ఏడు గ్రామాల మీదుగా YuvaGalam పాదయాత్ర సాగింది. ఇది సాధారణ పాదయాత్ర కాదు, ఒక యువ నాయకుడు ప్రజానాయకుడిగా మారిన ప్రయాణం. అహంకారంతో అట్టకట్టుకుపోయిన వైసీపీ పునాదుల్ని పెకల్చిన ప్రస్థానం. AndhraPradesh యువత సమస్యలను గొంతెత్తి చాటడానికి, వారికి భవిష్యత్తుపై భరోసా ఇవ్వడానికి NaraLokesh రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున YuvaGalam పాదయాత్రకి శ్రీకారం చుట్టారు.
నన్ను అవమానించారు, పర్వాలేదు, ఎప్పుడు బయటికి రాని మా తల్లిని అవమానించారు. ఆ రెండు ఘటనలే ఈ రోజు లోకేష్ లో కసి పెంచింది.
చిత్తూరు జిల్లా కుప్పం నుండి YuvaGalam పాదయాత్ర ప్రారంభమైంది. డెబ్బైకి పైగా బహిరంగ సభలు, నూట యాభైకి పైగా ముఖాముఖి సమావేశాలు, దాదాపు ఒకటిన్నర కోట్ల మంది ప్రజలతో NaraLokesh నేరుగా మమేకమయ్యారు.
ఇనుముని కొట్టి కొట్టి కాల్చి కాల్చి కత్తిని చేశారని చెప్పి అంటారు. ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు అతన్ని తిట్టి అతన్ని కించపరిచే ఈ రోజు LokeshPadayatra అదరగొట్టుతున్నాడు. జనం ఏడ చూసినా కూడా జన సంద్రోహంలా కదిలి వస్తానే ఉన్నాడు.
వాహనాలు వెళ్లకూడదంటూ అడ్డంకులు, మైకులు వాడకూడదంటూ ఆంక్షలు విధించినా అదరలేదు, బెదరలేదు. సదుపాయాలు కల్పించకపోయినా స్టూల్పై నిలబడి ప్రసంగాలు చేశారు. ప్రజల మనసులు గెలిచారు.
నా పైన దాడి చేసే రాళ్ళు కత్తులు పట్టుకుని వస్తారు. ఇక్కడ ఎస్ఐ గారు ఇంత ఊగుతున్నారే, వాళ్ళ పైన నో కేస్. అడ్డగోలుగా ఇసుక దొంగతనం చేస్తున్నారు ప్రొక్లైనర్ పెట్టి, వాళ్ళ పైన నో కేస్. కానీ లోకేష్ స్టూల్ వేసుకుని మారితే కేసు.
ఆయన పాదయాత్ర చేసిన తొంభై ఏడు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు తొంభై చోట్ల విజయం సాధించారు. మంగళగిరి నియోజకవర్గం నుండి తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఓట్ల భారీ మెజారిటీ నమోదు చేసి NaraLokesh చరిత్ర సృష్టించాడు. AndhraPradesh యువతకు అందమైన భవిష్యత్తును అందించడమే లక్ష్యంగా అధికారం చేపట్టిన నాటి నుండి రాష్ట్రానికి పెట్టుబడులు, ఉపాధి అవకాశాల కల్పన కోసం అలుపెరిగని శ్రామికుడిలా పనిచేస్తున్నారు. చెమట చుక్కతో చరిత్ర సృష్టించిన YuvaGalam AndhraPradesh అభివృద్ధిపై చేస్తుంది ప్రగతి సంతకం.